అందరికీ నమస్కారం. నేను మీ రేవతి. ఈ వీడియోలో ఇంకొక మంచి ఫ్లోటింగ్ ఆర్ట్తో మీ ముందుకొచ్చాను. ఇప్పుడు మనం నీటిపైన ఏ దైవం యొక్క రూపాన్ని వేస్తున్నాము అంటే bhadrakali అమ్మవారిని. Warangal bhadrakali అమ్మవారిని వాటర్ పైన ఇలా ఆర్ట్గా వేయండి అని నాకు చాలా కమెంట్స్ అయితే వచ్చాయి. అప్పుడు నేను అమ్మవారి గురించి తెలుసుకుని ఆ ఆలయం యొక్క చరిత్రతో పాటుగా అమ్మవారికి kohinoor వజ్రానికి ఉన్న సంబంధం ఏంటి అనేది కూడా తెలుసుకున్నాను. సో ఈ వీడియోలో అమ్మవారి ఆర్ట్ని వాటర్ పైన ఇలా వేస్తూనే అమ్మవారి ఆలయ విశిష్టత గురించి కూడా నేను మీకు షార్ట్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఈ Warangal bhadrakali అమ్మవారి ఆర్ట్ని వాటర్ పైన ఇలా వేయడానికి నాకు 4 గంటల టైం అయితే పట్టింది. నేను చాలా వరకు ఎడిట్ చేసి 11 మినిట్స్ అయ్యేలాగా ఎడిట్ చేశాను. సో వీడియో కాస్త లెంతీగా ఉంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి bhadrakali అమ్మవారి రూపం ఎలా వచ్చిందా అనేది నాకు కమెంట్ చేసి చెప్పండి. అండ్ మీరు నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Warangal లోని bhadrakali ఆలయం 1380 సంవత్సరాల క్రితం చాళుక్య రాజులైన రెండవ పులకేశిచే నిర్మించబడింది. ఆ తరువాత కాకతీయ రాజులు కూడా పరిపాలించారు. ఈ ఆలయంలో bhadrakali అమ్మవారి విగ్రహ రూపం 9 అడుగుల ఎత్తుతో చాలా గంభీరంగా ఉంటుంది. పూర్వం అమ్మవారి విగ్రహ రూపం నాలుక బయటికి ఉంచి చాలా రౌద్రంగా ఉండేదట. ఆనాటి కాలంలో రాజులు యుద్ధాలకు వెళ్లే ముందు ఈ bhadrakali అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు నిర్వహించి అమ్మవారి ఆశీస్సులు తీసుకుని యుద్ధాలకు వెళ్ళి విజయం సాధించుకుని వచ్చేవారట. ఆ తర్వాత కొన్ని వందల సంవత్సరాలకే కాకతీయుల సామ్రాజ్యం అంతమొందింది. అప్పుడు ఆలయం కూడా కనుమరుగైంది అని చెప్తారు. అదేంటి అంటే కాకతీయ రాజుల ఆఖరి రాజైన ప్రతాపరుద్రుడు తన ఆ యుద్ధంలో మాలిక్ కఫూర్ చేతిలో అపజయం పొందడంతో ఆ మాలిక్ కఫూర్ ఈ ఆలయాన్ని ధ్వంసం చేశారు అని చెప్తారు. అలా కొన్ని వందల సంవత్సరాలు అమ్మవారి ఆలయం మరుగున పడి ఉంది. 1950 సంవత్సరం తరువాత గణపతి శాస్త్రి అనే పూజారి భారతదేశమంతా పుణ్యక్షేత్రాలు తిరుగుతూ ఈ అమ్మవారి ఆలయానికి చేరుకుని ఇక్కడ పూజలు చేయడం స్టార్ట్ చేశారనమాట. అప్పుడు ఈ అమ్మవారి రౌద్ర రూపాన్ని శాంతింప చేయడానికి అమ్మవారి నాలుకపైన బీజాక్షరాలు రాసి ప్రత్యేక పూజలు చేసి అమ్మవారిని శాంత స్వరూపిణిగా మళ్ళీ నెలకొల్పారు. ఈ ఆలయంలోని bhadrakali అమ్మవారి అభిషేకానికి ప్రత్యేకత ఉంది. అమ్మవారి అభిషేకం జరుగుతుండగా ఆవిడ కళ్ళు మూసుకున్నట్లుగా మనకు అనిపిస్తుంది. ఈ వీడియోని నేను కూడా ఇదివరకు చూశాను, కానీ అప్పుడు నాకు bhadrakali అమ్మవారి గురించి తెలియదు. సో ఇప్పుడు నేను నా కమెంట్స్లో నేను తెలుసుకుని స్టడీ చేయగా నేను అప్పుడు చూసింది ఈ అమ్మవారి అభిషేకమే అని చెప్పి అనుకున్నాను. ఇంకో విషయం ఏంటి అంటే అత్యంత విలువైన kohinoor వజ్రానికి ఈ bhadrakali అమ్మవారే యజమానట. ఈ విషయం గురించి నేను మీకు వీడియోలో చెప్తాను. ప్రస్తుతం నేను ఇప్పుడు వేస్తున్న అమ్మవారి ఆర్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వాటర్ పైన బ్యాక్గ్రౌండ్లో ఒక కలర్ అయితే వేశాను. అది మనం ఏ కలర్ అయినా యూస్ చేయొచ్చు. నేనైతే బ్లాక్ తీసుకున్నాను. ఆ తర్వాత అమ్మవారి మకర తోరణాన్ని డ్రా చేసుకున్నాను.
అది మీరు ముందుగా రెండు వైపులా ఎక్కడి నుంచి ఎక్కడికి ఎండ్ అవుతుంది అనేది చూసుకుంటే కరెక్ట్గా సెంటర్ ఎక్కడికి వస్తుందో అమ్మవారి రూపం ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో అన్నది తెలుస్తుంది. నెక్స్ట్ నేను అమ్మవారి కిరీటంతో స్టార్ట్ చేశాను. ఎందుకంటే ముందుగా ఫేస్ డ్రా చేసుకున్న తర్వాత అమ్మవారి కిరీటం డ్రా చేస్తే మకర తోరణానికి దాటి వెళ్తుందేమోనని ముందు కిరీటం నుంచి స్టార్ట్ చేశాను. నెక్స్ట్ అమ్మవారి ఫేస్ని డ్రా చేశాను. ఇక్కడ నేను మకర తోరణానికి యూస్ చేసిన కలర్ సపరేట్గా ఉంది అండ్ అమ్మవారి ఫేస్కి యూస్ చేసింది ఇంకొక షేడ్ అనమాట. లైట్ ఎల్లో కలర్ తీసుకున్నాను. అమ్మవారి విగ్రహానికి చీరనైతే డ్రా చేశాను. ఆరెంజ్ కలర్లో ఒక చీరని తీసుకున్నాను అండ్ కింద గ్రీన్ కలర్ ఇంకొక కలర్ని ఫిల్ చేశాను. నెక్స్ట్ అమ్మవారి చేతుల్ని డ్రా చేశాను. ఫోటోలో ఎన్ని చేతులున్నాయి అమ్మవారికి అనేది లెక్క పెట్టుకుని మరి నేను ఇక్కడ ఎన్ని చేతులు ఉన్నాయనేది అన్నే డ్రా చేస్తున్నాను అనమాట. మన దైవాలు అతి పురాతనమైన కాలం నుంచి ఎంతో విశిష్టత చెంది ఉన్నాయి. మన పూర్వీకులు ఆ తర్వాత వచ్చే జనరేషన్స్ కూడా అలానే ఆ విలువను నిలబెట్టుకుంటూ వచ్చాము. సో ఇప్పుడు మనం మన దైవాల్ని ఉన్నది ఉన్నట్లుగానే డ్రా చేయాలి. మీలో ఎవరన్నా ఈ దైవాల రూపాలని ఇలా డ్రా చేయాలి అనుకుంటే ఎలా అయితే ఉన్నారో అలానే డ్రా చేయాలి అన్న ఓపిక ఉంటేనే, అంతసేపు కూర్చుని మేము ప్రతిదీ డీటెయిల్గా చేయగలము అంటేనే ఆ దైవాల రూపాలని వేయడం స్టార్ట్ చేయండి. సో ఇది నా రిక్వెస్ట్ అనమాట. నేనైతే పర్ఫెక్ట్గా వేయాలి, ఎలా ఉన్నారో ఆ దైవాలు గర్భగుడిలో అలానే వేయాలి అనుకుంటున్నాను, అలానే వేసాను అనుకుంటున్నాను. నేను ఇక్కడ ఏదైనా మిస్టేక్ చేసుంటే నాకు కింద కమెంట్స్లో తెలియజేయండి, నేను తెలుసుకుంటాను. ముందు అమ్మవారి చేతుల్ని పసుపు రంగుతో, అంటే అమ్మవారి గర్భగుడిలో బంగారపు పూతతో ఉన్నాయి అమ్మవారి చేతులు, అందుకని నేను ఇక్కడ ఈ గోల్డ్ కలర్లో ఉన్న పసుపుని తీసుకున్నాను. ఆ తర్వాత అది డార్క్ కలర్ చేసి చేతులకి గాజులు, ఇంకా చేతిలో ఉండే ఆయుధాలు కాస్త డీటెయిల్ చేశాను. అమ్మవారి చేతుల్లో ఎడం వైపున ఉన్న ఆఖరి చేతిలో ఒక గిన్నె, అందులో కపాలం ఉందన్నమాట. అక్కడ నాకు డీటెయిలింగ్ చేయడానికి ఇక్కడ అమ్మవారి విగ్రహ రూపం చాలా పెద్దగా ఉండడం వల్ల చేతులు కూడా దానికి తగ్గట్లుగానే వచ్చాయి. సో ఆ చేతిలో ఉన్న కపాలాన్ని డీటెయిలింగ్ చేయడానికైతే కొంచెం కష్టంగా ఉంది, ఎందుకంటే చిన్నగా ఉండడం వల్ల. ఇప్పుడు అమ్మవారి కిరీటాన్ని డ్రా చేస్తున్నాను. అమ్మవారి కిరీటంలో డీటెయిలింగ్ చేయడానికి చాలా వరకు ట్రై చేశాను, అలానే ఉండేలాగానే చేశాను అనుకుంటున్నాను. ఇంకా ఇసుకతో డీటెయిలింగ్ చేయడం వల్ల అతి చిన్న డీటెయిలింగ్ అయితే కష్టమవుతుంది, కానీ మేజర్గా కనిపించే ఆ కిరీటం ఎలా ఉంటుందో అలా అయితే చేశాను అనుకుంటున్నాను. అండ్ ఆ కిరీటంలో అమ్మవారి ఫేస్కి ఇరువైపులా సర్పాలు ఉన్నాయన్నమాట. అది మ్యాక్సిమం ట్రై చేశాను. లైట్ కలర్ ఎల్లోతో ఇప్పుడు హైలైట్స్ చేశాను అనమాట. ఎక్కడైతే లైట్ కలర్ కనిపిస్తుందో గోల్డ్ అంటే ఆ బంగారపు పూత పైన, దాని దగ్గర లైట్ ఎల్లో కలర్తో షేడింగ్ ఇచ్చాను. నెక్స్ట్ అమ్మవారి మకర తోరణం కింద డెప్త్ ఇవ్వడానికని బ్లూ కలర్ని డార్క్గా చేసి డార్క్ బ్లూ కలర్తో షేడింగ్ అయితే ఇచ్చాను. ఇప్పుడు మకర తోరణాన్ని అయితే డిజైన్ చేద్దాము. డార్క్ ఎల్లో కలర్ తీసుకుని చాలా సన్నగా లైన్స్ వేస్తూ మనకి ఎలా కావాలో అలా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ ఉన్నట్లుగానే డిజైన్ చేద్దామని స్టార్ట్ చేశాను. ఇప్పుడు kohinoor వజ్రానికి bhadrakali అమ్మవారు యజమాని ఎలా అయ్యారో ఆ చరిత్ర ఏంటో తెలుసుకుందాం రండి. పూర్వం కాకతీయ రాజుల పరిపాలనలో ఉన్నప్పుడు 1000 సంవత్సరాల క్రితం kolhapur గనుల తవ్వకాలలో ఈ kohinoor వజ్రం బయటపడింది. ఈ వజ్రాన్ని కాకతీయ రాజులు Warangal bhadrakali అమ్మవారి పైన ఉన్న భక్తితో అమ్మవారికి సమర్పించాలని అమ్మవారి విగ్రహానికి ఉన్న ఎడమ కంటిలో ఈ వజ్రాన్ని అమర్చడం జరిగింది. కాకతీయ రాజుల పతనం తరువాత ఇతర మతస్థ రాజులు ఈ ఆలయం పైన దాడి చేసి అమ్మవారి కంటిలోని ఆ వజ్రాన్ని దొంగలించి ఢిల్లీకి తీసుకువెళ్లారు. ఢిల్లీకి చేరుకున్న తర్వాత ఆ వజ్రం చేతులు మారుతూ ఉంది. బాబర్ హుమాయూన్ నుంచి షేర్షా సూరికి, షేర్షా సూరి నుంచి షాజహాన్కి, షాజహాన్ నుంచి ఔరంగజేబుకు, ఇలా ఒకరి దగ్గర నుంచి ఇంకొకరి దగ్గరికి చేతులు మారుతూ ఉన్న ఈ వజ్రం చివరిగా బ్రిటిష్ రాజుల చేతికి చేరింది. ఆ బ్రిటిష్ రాజులు ఈ వజ్రాన్ని తమ రాజ్యమైన బ్రిటన్కి బహుమతిగా తీసుకువెళ్లారు. ఆ రోజుల్లో వజ్రాన్ని మగవారు ధరిస్తే నష్టం జరుగుతుంది, రాజ్యాలు కూలిపోతాయి అని, ఆడవాళ్ళు ధరిస్తే అదృష్టం కలుగుతుంది, రాజ్యం సుభిక్షంగా ఉంటుంది అని నమ్మేవాళ్ళు. అలానే బ్రిటిష్ రాజులు కూడా ఈ వజ్రాన్ని తాము ధరించకుండా తమ రాణుల కిరీటాల్లో అమర్చేవారట. చాన్నాళ్ల తరువాత మన భారతదేశ ప్రభుత్వం బ్రిటన్ ప్రభుత్వానికి లేఖ పంపిందట. అదేమిటి అంటే, ప్రపంచంలోనే అత్యంత విలువైన వజ్రమైన ఈ kohinoor వజ్రం మన భారతదేశ సంతతికి చెందినది, మా దేశానికి సంబంధించిన సంపదను మాకు తిరిగివ్వాల్సిందిగా లేఖలో తెలపగా, కానీ ఆ రోజుల్లో బ్రిటన్ రాజులు భారతదేశం నుంచి బహుమతిగా ఈ kohinoor వజ్రాన్ని తీసుకువెళ్తున్నాము అని ఒప్పందం చేసుకుని తీసుకువెళ్లారు. కనుక ఒప్పందంతో తీసుకువచ్చిన బహుమతిని మేము తిరిగిచ్చేది లేమని బ్రిటన్ ప్రభుత్వం చెప్తుంది. సో kohinoor వజ్రానికి bhadrakali అమ్మవారు యజమాని అనడానికి గల చరిత్ర ఇది. అండ్ ఇప్పుడు మనం ఈ ఆర్ట్ గురించి మాట్లాడుకుందాము. ఫేస్ ఎలా డ్రా చేస్తున్నారు మాకు చూపించండి, స్లోగా చూపించండి అని చాలామంది అడుగుతున్నారు. అందుకని నేను ఇక్కడ ఎక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్ చేయకుండా చాలా స్లోగా డ్రా చేస్తున్నాను. అందరికీ ప్రతి వీడియోలో ఇదే చెప్తున్నాను, మనం ఎంత సన్నగా డ్రా చేయగలిగితే, అంటే ఎంత సన్నగా మన చేతిలోంచి ఆ రంగు ఇసుక రేణువుల్ని వదలగలిగితే మనకి అంత బాగా వస్తుంది. స్టార్టింగ్లో నేను వేసేటప్పుడు కూడా ఎక్కువ rangoli బయటికి వచ్చేసేది వేళ్ల మధ్య నుంచి. కానీ తర్వాత తర్వాత నేను అలవాటు చేసుకుంటూ నేర్చుకుంటూ అదే పనిగా సన్నగా రావాలి అని చేస్తూ ఉండగా నాకు ఇలా అలవాటు అయిందనమాట. సో మీరు నేర్చుకోవాలి అనుకుంటే ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ఏ పనైనా సరే మనం అందులో పర్ఫెక్ట్ అవ్వాలి అనుకుంటే మనం అది ఎంత ఎక్కువ సార్లు చేస్తే మనకు అందులో లోటుపాట్లు అంత ఎక్కువగా తెలుస్తాయి అన్నమాట. ఇప్పుడు అమ్మవారి నామాన్ని అయితే డ్రా చేస్తున్నాను. ఇక్కడ లైటింగ్ ఎక్కువగా ఉండడం వల్ల మనకి వైట్ కలర్ అంత బ్రైట్గా కనిపించట్లేదు. నెక్స్ట్ అమ్మవారి మెడలో ఉన్న సూత్రాలని డ్రా చేశాను, హారాన్ని డ్రా చేశాను. డార్క్ కలర్ ఎల్లో కలర్ తీసుకుని ఇంకా హారంలోని డెప్త్స్ ఇచ్చాను, హైలైట్ చేశాను. తర్వాత నెక్స్ట్ అమ్మవారి మెడలో దండలు డ్రా చేద్దాము. కాస్త ఎక్కువగా పెద్ద దండ వేద్దాం అనుకుంటున్నాను. నేను తీసుకున్న ఫోటోలో చాలా సింపుల్గా ఉన్నారు అమ్మవారు. సో నేను కొంచెం గ్రాండ్గా డ్రా చేయాలి అనుకుంటున్నా కాబట్టి కాస్త ఎక్కువ సైజులో ఉన్న పూలదండను తీసుకున్నాను. ముందు యాష్ కలర్ వేసుకుని ఆ తర్వాత చిన్న చిన్నగా చుక్కలు ఇలా వదులుతూ ఆ ముగ్గుని హైలైట్ లాగా చేశాను అనమాట. అప్పుడు పూలదండ మనకి రియల్గా దండలాగా కనిపిస్తూ ఉంటుంది. తర్వాత అమ్మవారి మెడలో ఇంకొక పూలదండను కూడా వేశాను. బంతి పూల దండలాగా నేను ఎల్లో కలర్లో తీసుకున్నాను అనమాట. ఆ దండ నాకు ఫోటోలో లేదు, కానీ నేను అమ్మవారికి అలంకరించాలి అనే ఉద్దేశంతో యాడ్ చేస్తున్నాను. అండ్ మధ్యలో గ్రీన్ కలర్, రెడ్ కలర్ ఇలా పూలను సపరేట్గా వేరే కలర్లో ఉన్నట్లుగా డిజైన్ చేశాను అండ్ హైలైట్ చేసుకున్నాను.
ఫైనల్గా Warangal bhadrakali అమ్మవారిని వాటర్ పైన ఇలా ఆర్ట్గా వేయడం అయితే కంప్లీట్ అయింది.
ఈ వీడియోలో నేను bhadrakali అమ్మవారి ఆలయం గురించి, అమ్మవారి చరిత్ర గురించి కాస్త ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. ఈ bhadrakali అమ్మవారి ఆర్ట్ మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. అండ్ ముఖ్యంగా ఈ వీడియోలో నేను ఏదైనా మిస్టేక్ చేసుంటే నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీరు ఇచ్చే లైక్ అండ్ కమెంట్ నేను ఇంకా మంచి వీడియోస్ చేయడానికి మోటివేషన్గా ఉంటుంది. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకోండి. సో ఫైనల్లీ ఇదండి ఇవాళ మన వీడియో. నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి రంగోలీతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.